బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము సాక్షి బెహన్ ద్వారా కర్మల యొక్క గుహ్య రహస్యము, మరి మానవులు చేసేటువంటి కర్మలు నాలుగు రకాలుగా ఉంటాయి. నాలుగు రకాల వ్యక్తులు ఉంటారు. వారు చేసేటువంటి కర్మానుసారంగా వారికి ప్రాలబ్ధం కూడా అలాగే లభిస్తూ ఉంటుంది అనేటువంటి విషయం గురించి చెప్తూ ఉన్నారు. కర్మ అనుసారంగా ఎలాగా నాలుగు రకాల గతి విధులు చెప్పారు వేదాలు శాస్త్రాల్లో. ఆత్మల కర్మానుసారంగా నాలుగు రకాల గతి వాళ్లకు లభిస్తుంది. నాలుగు లోకాల ప్రాప్తి సంబంధితమైనటువంటిది వాళ్లకు ప్రాప్తిస్తూ ఉంటుంది. నాలుగు లోకాలు, ఒకటి పితృలోకం, రెండోది స్వర్గలోకం, మూడోది బ్రహ్మలోకం, నాలుగోది నరకలోకం. దీనిలో ఏ విధంగా వారి వారికి చేసిన కర్మానుసారంగా ఆ లోకాలకి గతి అనేది వెళ్తూ ఉంటుంది. ఇప్పుడు ఆత్మల యొక్క గతి ఏమిటి అంటే, ఏదైతే కర్మానుసారంగా ప్రాప్తి ప్రాప్తి అనుసారంగా వాళ్ళ యొక్క గ గతి అనేది వాళ్ళు చేరుకోవటం అనేది ఉంటుంది. కర్మానుసారంగా నిర్ధారితమవుతూ ఉంటుంది. కాబట్టి బ్రహ్మలోకము అంటే అన్నిటికంటే ఉన్నతోన్నతమైన ఈ బ్రహ్మాండంలో బ్రహ్మలోకము హైయెస్ట్ అన్నమాట. ఎవరైతే ఆత్మలు చనిపోతా శరీరాలు వదిలేసినటువంటి ఆత్మలు మరి వారు వారి యొక్క కర్మానుసారంగా బ్రహ్మలోకానికి చేరుతూ ఉంటూ ఉంటారు. ప్రాప్తి కూడా అలాగే లభిస్తూ ఉంటుంది. ఎప్పుడైతే మోక్షము ప్రాప్తి లభిస్తూ ఉంటుందో సుమారు వాళ్ళు బ్రహ్మలోకానికి మోక్షముకు దా పొందాల్సినటువంటి వాళ్ళు బ్రహ్మలోకం అనేది వెళ్ళిపోతూ ఉంటారు. వారికి బ్రహ్మలోకం లభిస్తూ ఉంటుంది. ఇక్కడ నుండి ఆత్మ బ్రహ్మలోకానికి వెళ్ళటానికి మరి మోక్షం సంబంధించిన జ్ఞానము, నష్టో మోహులకు సంబంధించిన జ్ఞానము వాళ్ళు పొందాలి. మోక్షము అంటే నష్టో మోహులుగా కావాలి. మోక్ష ప్రాప్తికి చాలా చిరకాలంగా అనంత కాలం నుండి అభ్యాసం కూడా చేస్తూ ఉండాలి. ఇక స్వర్గలోకము అంటారా, ఇక్కడ ఆత్మలు పుణ్యం చేస్తే చాలు, శ్రేష్ఠ కర్మలు చేస్తే చాలు, మంచి కర్మలు చేస్తే స్వర్గలోక ప్రాప్తి, స్వర్గ సుఖాలు లభిస్తాయి అంటారు. ఇది ఉన్నతమైనటువంటి లోకస్థానంలోనే ఇది కూడా ఉంటుంది. ఎక్కడైతే మరి ఆత్మలకి దివ్య సుఖము, మరి సుఖభోగాలు, వైభవాలు అనుభవించటానికి స్వర్గానికి వెళ్ళాలి అనుకుంటూ ఉంటారు. మీకైతే మరి బాపూజీ మనకు భక్తి మార్గంలో ఇలా చెప్పారు. జ్ఞాన మార్గంలో అయితే మీకు తెలుసు, బాపూజీ మనకు స్వర్గలోకం గురించి, స్వర్గలోకానికి, నరకలోకానికి, బ్రహ్మలోకానికి అన్నిటికీ అతీతంగా వెళ్ళిపోయేటువంటి కర్మలు, శ్రేష్ఠ కర్మలు చేయాలి అని అంటూ ఉంటారు. ఇక్కడ నుండి మనము ఎప్పుడైతే పుణ్యం యొక్క ఖాతా కూడా మనం ఖతం చేసుకోవాలి. నా పుణ్యము పుణ్యము ఉండకూడదు, పాపము ఉండకూడదు. ఉంటే మళ్ళా జన్మ మరణ చక్రంలోకి రావటం జరుగుతుంది అని అంటూ ఉంటారు. పుణ్యకర్మ యొక్క ఫలితము మీ కొరకు ఉంటుంది. భూమి మీద మళ్ళా పుణ్యం ఉంటే మీరు అనుభవించటానికి పంపించటం జరుగుతుంది. పుణ్యం క్షీణించిన తర్వాత ఇంకా కర్మలు ఉంటే కూడా పంపించటం జరుగుతుంది. ఫస్ట్ బ్రహ్మలోకం గురించి చూస్తే ఉన్నతమైనటువంటి ఆత్మలు మోక్షం ప్రాప్తి పొందటానికి సాధన ఎవరైతే చేశారో వాళ్ళు స్వర్గలోకం నుండి కూడా పైకి వెళ్ళిపోతారు. అంటే మోక్షము అంటే సుఖభోగాలు కూడా అవసరం లేదని ఎవరైతే సంకల్పం చేస్తూ ఉంటారో వాళ్ళు స్వర్గలోకాన్ని దాటి ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. మంచి కర్మల అనుసారంగా సుఖభోగం ఉన్నప్పటికీ మాకు అవసరం లేదు ఈ సుఖభోగాలు అంటూ వాళ్ళు డిలీట్ చేసుకోవటం జరుగుతుంది. సుఖప్రాప్తి లభిస్తుంది. స్వర్గలోకానికి వెళ్ళాలి, పితృలోకంలోకి వెళ్ళాలి అనేటువంటి వాళ్ళు కూడా ఉంటూ ఉంటారు. దానికి తగ్గట్టు వాళ్ళు కర్మలు సంకల్పాలు చేస్తూ ఉంటారు. పునర్జన్మ చక్రంలోకి ఇరుకుపోతూ ఉంటారు. ఆత్మలు మధ్యవర్తిగా యొక్క స్థానాన్ని మరి ఉంటూ ఉంటుంది. ఆత్మల యొక్క స్థానము ఇలాగా అని అంటూ ఉంటారు. స్వర్గలోకము పితృలోకం అనేది మధ్యవర్తి లోకమే. ఎప్పుడైతే తమ పూర్వ పూర్వజులతో పాటు వాళ్ళకి కర్మల ఖాతా ఉంటుందో వాళ్ళు ముందుకి వెళ్ళి మరి జన్మలు కోసం ప్రతీక్షిస్తూ ఉంటారు. పూర్వ జన్మలు మీ పూర్వ పూర్వజులు మరి కర్మల ఖాతా అనుభవించటానికి ఇంకా ఎదురు చూస్తూ ఉంటారు. జన్మల కోసం పితృలోకంలోకి ఉంటారు, పితృలోకంలోకి వెళ్ళి ఉంటూ ఉంటారు. వాళ్ళకి విముక్తి పొంద కలిగించటానికి మీరు కొద్దో గొప్ప వాళ్ళకి జ్ఞాన యోగ సేవ అనేది సంకల్పాల ద్వారా చెయ్యాలి. ఎంతవరకు అయితే ఆత్మ మరి తృప్తి చెందదో ఆ ఆత్మ ముక్తి అనేది కాదు. ముక్తి పొందాలి అని అంటే వారి దగ్గర బ్రహ్మ జ్ఞానము అనేది ఉండాలి. బ్రహ్మ జ్ఞానము ఆత్మ జ్ఞానము అనేది ఉంటేనే వాళ్ళు మోక్షము అనేది పొందగలుగుతారు. జ్ఞానం కొంచెం ఉన్నా కూడా అది హద్దులోనే వచ్చేస్తూ ఉంటుంది. ఎంతవరకు అయితే బ్రహ్మ జ్ఞానము ఉండదో వారి ఆత్మ బ్రహ్మపురి దాటి మరి మోక్షాన్ని పొందటానికి ముందడుగు వేయలేదు. ఎప్పుడైతే సరే పైకి వెళ్ళాలి అనుకున్నప్పుడు పితృలోకంలో ఆత్మలు మరి అక్కడ ఆగిపోవటం కూడా జరుగుతుంది. కొంతమంది కర్మానుసారంగా పునర్జన్మల్లో అంటుకుపోతూ ఉంటారు. కొందరు కర్మానుసారంగా అక్కడ ప్రతీక్షిస్తూ ఉంటూ ఉంటారు కొత్త జన్మ కోసం, సరైన జన్మ కోసం అని. కానీ ఎప్పుడైతే మంచి ఆత్మలు ఈ భూమి మీద వాయుమండలంలో ఉండటానికి ఇష్టపడరు. ఎందుకంటే మరి వాళ్ళు పై లోకాలకు వెళ్ళాలనుకుంటారు. కానీ ఎవరైతే వాయుమండలంలో ఉండాలి అనుకోరో మరి వారు చేసినటువంటి కర్మానుసారంగా పైకి వెళ్ళను లేరు, కింద నరక లోకానికి వెళ్ళటమే జరుగుతూ ఉంటుంది. చెడు కర్మ యొక్క ప్రతిఫలం ఆ ఆత్మ వాయుమండలంలో ఉండనివ్వదు, పైకి వెళ్ళనివ్వదు. పాపాల అనుసారంగా వాళ్ళు శిక్షలు అనుభవించాలి. ఆ ఆత్మ శుద్ధమైపోతుంది. ఇక్కడ చూడండి, నరకలోకంలో ఏ విధంగా చెప్తారు కదా, భూమికి క్రింద ఏడు లోకాలు ఉన్నాయి, భూమికి పైన ఏడు లోకాలు ఉన్నాయి అని అంటూ ఉంటారు. మరి భూమి క్రింద అంటే అతల వితల సుతల రసాతల పాతాల తలాతల మరి ఏడు లోకాలు ఉన్నాయి. మనం కూడా వీటి గురించి బాపూజీ ద్వారా తెలుసుకున్నాం కదా. మీకు అర్థమయ్యి ఉన్నట్లయితే చూసుకోండి. అన్నిటికంటే గొప్ప శిక్ష అనుభవించేది మానవులు నరకలోకంలోనే. భూమి కూడా ఇప్పుడు అలాగే తయారైంది. ముక్తి పొందాలి అంటే శరీరం వదిలిపెట్టాలి అనుకుంటూ ఉంటారు. అలా కాదు, జ్ఞానంతో ముక్తి, జీవన్ముక్తి పొందేటువంటి స్థితి ఉంటుంది అని బాపూజీ చెప్పనే చెప్తున్నారు. వాయుమండలం అంతా ఇప్పుడు పూర్తిగా నెగిటివ్ అయిపోయింది. ఆత్మలు పూర్తిగా వాసనాయుక్తంగా ఉన్నారు. వాసనాయుక్తంగా అంటేనే వారి లోపల కామ, క్రోధ, లోభ, మోహ, అహంకారాలు, ఇక నెగిటివ్ వైబ్రేషన్స్ ఉంటూ ఉంటాయి. కంట్రోలింగ్ అనేది చేసుకోవటం అనేది జరుగుతుంది. సూక్ష్మ జగత్తు చాలా మరి ఈ విధంగానే అనేక ఆత్మలతో కూడి ఉన్నది. ఇక్కడ ఈ యొక్క స్థూల జగత్తులో అయితే ఉన్న ఆత్మలకు రెట్టింపు కోట్లాను కోట్ల రెట్లు సూక్ష్మ జగత్తులో ఉన్నారు అని బాపూజీ చెప్పారు. రహస్యమైనటువంటి ప్రపంచము మీరు ఎంతెంతగా దీని గురించి తెలుసుకుంటూ ఉంటారు, తెలుసుకోవాలన్నా కూడా తక్కువే అవుతుంది అంటున్నారు బాపూజీ. అక్కడ అన్నీ కూడా అర్థం కావు చెప్పినా కూడా. ఇప్పుడు చూడండి, పితృపక్షాల టైంలో కూడా శ్రాద్ధ సమయము ఏ విధంగా వస్తుందో జీవితంలో వాళ్లకు తృప్తిపరచటం కోసం పితృలకు పిండ ప్రదానం, శ్రాద్ధలు, కర్మలు చేస్తూ ఉంటారు. అంటే వాళ్ళు మృత్యు తర్వాత జీవితంలో అన్నీ కూడా అన్ వాళ్ళు చేసిన కర్మానుసారంగా పొందుతూ ఉంటారు. సత్యం తెలుసుకోవాలి, దాని వెనకాల జీవిస్తూనే మరి కథం చేసుకోవాలి. పాప కర్మలు, పుణ్యకర్మల్ని పోగు చేసుకోవాలి. అది కూడా వద్దు అంటే దానికి కూడా సంకల్పం అనేది చెయ్యాలి. ఇది చాలా ముఖ్యమైన అవసరము. ఇప్పుడు బ్రహ్మలోకం విషయం గురించి తెలుసుకుంటే ఆత్మ యొక్క గతి బ్రహ్మలోకంలో ఎలా ఉంటుంది, ఏమై ఉంటుంది అనేది కూడా జ్ఞానము తెలియచేస్తుంది. ఎప్పుడైతే జ్ఞానం ఉంటుందో మోక్ష ప్రాప్తి అనేది లభిస్తుంది, సమీపంలోకి వస్తారు. మోక్షం లభించటంతో పూర్తిగా జ్ఞానము అనేది ఉంటుంది. బ్రహ్మలోకం చేరుకోవటం అని కరెక్టే, కానీ ఇది అంత తేలికైన విషయం కాదు. చిరకాలంగా అభ్యాసము, తపస్సు కావాలి, త్యాగము కావాలి, జ్ఞానము కావాలి, నష్ట మోహ స్థితి ఉండాలి, అప్పుడే వెళ్ళగలుగుతారు. ఆత్మ బ్రహ్మ లోకంలోకి వెళ్ళాలి అంటే మరి తప్పకుండా బ్రహ్మ జ్ఞానము కావాలి. మహాబ్రహ్మలోకం వెళ్ళాలి అంటే మహాబ్రహ్మాండం యొక్క మహాబ్రహ్మ జ్ఞానం కావాలి. పరం మహా బ్రహ్మాండంలోకి వెళ్ళాలి అంటే పరం బ్రహ్మ మహా పరం మహాబ్రహ్మ జ్ఞానము అనేది కావాలి. బేహద్దు స్థానంలోకి వెళ్ళాలి అంటే బేహద్దుకే బేహద్దు జ్ఞానము కావాలి. అంతమతి సోగతి అని ఏ విధంగా అంటూ ఉంటారో అదే విధమైనటువంటి స్థితి లభిస్తూ ఉంటుంది. జ్ఞాని అయినా కానీ అజ్ఞాని అయినా కానీ జ్ఞానం యొక్క లెక్కతోటే వెళ్ళటం అనేది జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు కర్మానుసారంగా ఆలోచన అనుసారంగా ఉంటూ ఉంటాయి. అంతిమంలో ఆలోచనలు మొదలైనవన్నీ కూడా మీ వెంటే వస్తూ ఉంటాయి. ఆలోచనలే ఆ రికార్డింగ్ కూడా సబ్ కాన్షియస్ మైండ్లోకి వెళ్ళిపోతూ ఉంటాయి. ఈ దాన్ని బట్టే మీ యొక్క గతిని నిర్ధారిస్తూ ఉంటూ ఉంటారు. పైకి దీనికి సంబంధించినటువంటి కథలు చాలా ఉన్నాయి. పూర్వ జీవితంలో తాము చేసినటువంటి కర్మానుసారంగా ఈ జన్మ, ఇప్పుడు చేసుకున్నట్లుగా వచ్చే జన్మ అలా ఉంటుంది. అంతిమంలో సంకల్పము కరెక్ట్గా ఉండాలి, సూక్ష్మంలో గ్రహించాలి. సూక్ష్మ యొక్క గతి విధి లోపల ఎలా నడుస్తుందో అనేది కూడా ఆలోచించాలి. సుఖభోగాలను కలిగించే వస్తువులు, సుఖాలను పొందే పద్ధతులు ఎంత పెరిగిపోయినా జీవితాన్ని పరమ సత్యాన్ని గురించిన జ్ఞానం అనేది ప్రతి ఒక్కరికి చాలా అవసరం. మౌలిక ధోరణులు కాకుండానే నిజమైన సంతోషము, శాశ్వతమైన సంతృప్తి మనకు లభించాలి, కావాలి. అవి ఎక్కడ దొరుకుతాయి అంటే, ఎందుకంటే సుఖం అనేది ఇంద్రియాలకు ఉద్రేకపరచటం ద్వారా కలుగుతుంది. కొద్దిసేపు మాత్రమే నిలిచి ఉంటుంది ఈ సుఖాలు. కానీ నిజమైనటువంటి ఆనందానికి ఇంద్రియాలకి ఏ సంబంధము లేదు. నిజమైన ఆనందము శాశ్వతము, అది గుండె లోతుల్లోకి పైకి ఉబికి వస్తూ ఉంటుంది. స్వార్థపూరితమైన అహంకారం, కేంద్రీయమైన ఉద్రేకాల వల్ల సుఖం కలిగితే ఆనందం స్వా స్వార్థాన్ని విడిచిపెట్టి ఇతరుల సంక్షేమాన్ని కోరటం ద్వారా మాత్రమే లభిస్తూ ఉంటుంది. ఈ విధంగా మనము తెలుసుకోవాల్సినటువంటిది చాలా ఉన్నాయి. కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు ఎంతటి మనిషినైనా దిగజారుస్తాయి. బలహీనతలకు అంతే ఉండదు. వాటికి అధికారం దక్కితే విచక్షణ అనేది ఉండదు. తమకి మరణం అనేది ఉండకూడదని ఎన్ని యుగాల నుండో అయినా ఎన్నో కోరికలు నెరవేరుతూనే ఉన్నప్పటికీ కూడా మానవుడు అర్షడ్ వర్గాలను ఇంకా కోరుకుంటూనే ఉంటారు. ఆ అర్షడ్ వర్గాలకు ప్రతీకమైన రాక్షసులు అంతే. తమకి ఎప్పటికీ చావు ఉండకూడదని, ముల్లోకాలు తమ అధీనంలోనే ఉండాలని కోరుకుంటూ ఉంటారు. ఈ కోరికతో భగవంతుణ్ణి ప్రసన్నం చేసుకుంటారు. నాకు దాని వాళ్ళ చేతిలో చావొద్దు, వీళ్ళ చేతిలో దీనివల్ల దానివల్ల అని వరాలు కోరుతూ ఉంటూ ఉంటారు. అంటే అన్ని షరతులు పెడుతూ ఉంటారు. కానీ చివరికి వారు ఏ ష ఏదో ఒక షరతును మర్చిపోతారో అదే వాళ్ళ పాలిటి శాపంగా మారుతూ ఉంటుంది. ఇలాంటి వృత్తాంతాలు ఎన్నో ఉన్నాయి కర్మానుసారంగా. వృత్తాసురుడి యొక్క కథ ఇలాంటిదే. పూర్వం విశ్వరూపుడనే మహర్షి ఉండేవారు. ఆ విశ్వరూపుడు తపో యజ్ఞాలతో నాటి నాటి బల బలవంతుడు కాసాగాడు. ఆయనలో రాక్షసుల అంశం ఉండటంతో ఏనాటికైనా తనను జయిస్తాడేమో అన్న అనుమానం ఇంద్రునిలో మొదలైంది. దాంతో విశ్వరూపిని హతమార్చి పారేశాడు. విశ్వరూపిని మరణ వార్త అతని తండ్రి తృష్ణ ప్రజాపితకి చేరింది. త్వష్ట ప్రజాపితకి చేరింది. తన కుమారుడి మరణ వార్తతో త్వష్ట ప్రజాపతి రగిలిపోయాడు. అందుకు కారణమైన ఇంద్రుడిని ఎలాగైనా పగ తీర్చుకోవాలి అని కోరుకున్నాడు. ఇంద్రుని హతమార్చేందుకు త్వష్ట ప్రజాపతి ఒక గొప్ప హోమాన్ని చేయసాగాడు. ఆ యొక్క అగ్నిలోంచి వృత్తాసురుడనే రాక్షసుడు వెలువడ్డాడు. అసలే అమిత బలవంతుడు. ఆపై ఒక చిత్రమైన వరం కూడా వృత్తాసురునికి ఉండేది. పగలు కానీ రాత్రి కానీ, లోహంతో కానీ రాత్రితో రాతితో కానీ, చెక్కతో కానీ, ఇప్పటి వరకు ఉన్న ఆయుధాలతో కానీ, తడి వస్తువులతో కానీ, పొడి వస్తువులతో కానీ తనకు మరణం సంభవించకూడదని ఆయనకి ఉన్న వరం. కష్టసాధ్యమైన ఈ వరాన్ని పొందిన వృత్తాసురునికి ఇక అంతు లేకుండా పోయింది. ముల్లోకాల మీద దాడి చేసి ప్రజలందరినీ పీడించసాగాడు. వృత్తాసురుణ్ణి జయించే ఉపాయం తోచక దేవతలంతా విష్ణు చెంతకు చేరారు. వృత్తాసురుని సంహరించేందుకు ఒక సరికొత్త ఆయుధం కావాలి. అది చెక్కతో కానీ, లోహంతో కానీ, రాతితో కానీ చేయబడి ఉండకూడదు. కాబట్టి దధీచి అనే ఋషి వెన్నుముకతో ఒక ఆయుధాన్ని రూపొందించుకుంటూ విష్ణుమూర్తి వారి రూపొందించుకోమని విష్ణుమూర్తి వారికి సూచించారు. దేవతల కోరిక విన్న దధీచి సంతోషంగా వారికి తన శరీరాన్ని అర్పించాడు. అలా ఆయన వెన్నుపూసతో రూపా రూపాంతరం రూపొందించిన వజ్రాయుధం, ఆ వజ్రాయుధాన్ని చేపట్టి వృత్తాసురుణ్ణి వధించేందుకు తగిన సమయం కోసం ఇంద్రుడు ఎదురు చూడసాగాడు. ఒకసారి వృత్తాసురుడు సముద్ర తీరాన ఇంద్రుని ఆ ఇంద్రుని కంటపడ్డాడు. అది పగలు కానీ రాత్రి కానీ సూర్యాస్తమ సమయము కాదు. తన చేతిలో వజ్రాయుధము ఉంది. దానికి అదనపు సముద్రపు అలల మీద ఉన్న నొరగ తాటించాడు ఇంద్రుడు. దాంతో అటు అటు ఆటుపోట్లకు తడి పొడి కాని ఆయుధంగా మారింది. ఆ వజ్రాయుధంతో వృత్తాసురుణ్ణి వధించాడు ఇంద్రుడు. ఇలాగ వారు చేసిన కర్మానుసారంగా వారికి కర్మల ఫలితాలు లభిస్తూ ఉంటాయి అని చెప్పడం జరుగుతుంది. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం పరం మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో బాపూజీ చెప్పినటువంటి జ్ఞానమును మీరు పూర్తిగా తెలుసుకోవాలి అంటే మా తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని ప్రెస్ చేయండి, నోటిఫికేషన్ రూపంలో మీకు అందుతూ ఉంటాయి. కంటిన్యూషన్గా వీడియోలు కూడా మొబైల్లో వస్తూ ఉంటాయి యూట్యూబ్లో నుంచి. మీకు ఏ టాపిక్ కావాలంటే ఆ టాపిక్ టైప్ చేస్తే మీకు ఆ విషయం అనేది ఓపెన్ అవుతూ ఉంటుంది. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు.